తీన్మార్ మల్లన్న చెప్తున్నటువంటిది ఏదైతే తను అన్న వ్యాఖ్యలు, ఆ పైన జరిగిన దాడి, దాంట్లో బీసీ బీసీ అని రాగం ఎత్తుకున్నది కవిత. ఆవిడికి మాకు ఏమన్నా కంచం పొత్తా మంచం పొత్తా అని మాట్లాడారు. దాని మీదనే ఇవాళ అతని మీద దాడి జరిగింది. అంటే మంచం పొత్తా అంటే పడుకున్నావా అని అడిగినట్టు అన్న భాష, అంటే వాళ్ళ ఆ కొట్టిన వాళ్ళ ఉద్దేశం. బట్ తెలంగాణ భాష ఇప్పుడు పెద్ద చర్చనీయాంశమైంది. సరే, ఆంధ్ర వాళ్ళు మాట్లాడితే మా తెలంగాణ యాస, మా తెలంగాణ భాష అర్థం కాక అట్లా మాట్లాడారు అంటారు. ఇప్పుడు దాడి చేసింది తెలంగాణ వాళ్ళే, చేయించుకున్నది తెలంగాణ వాళ్ళే. భాష ఇప్పుడు తెలంగాణ పాయింట్ చర్చకు వచ్చింది. ఏమనంటే తనేమంటాడు, ఎవరు తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీను, మా తెలంగాణ భాషలో కంచం పొత్తు అంటే భోజనాలకి సంబంధించి, మంచం పొత్తు అంటే బియ్యాలకి సంబంధించి, ఇది మా భాష అని చెప్తున్నారు. మరి ఆవిడ